టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదండి మాకు ఇన్స్టాలో ప్లస్ మాకు యూట్యూబ్లోని. దాని గురించి సెలబ్రేషన్గా నేను ఇస్తున్న మా అక్క చెల్లెలకి బిగ్ సేల్.
హ్మ్.
ఈ బిగ్ సేల్ మీకు క్రిస్టమస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి వరకు. చాలా మంది ఏంటంటే మార్కెట్లో కూడా నేను అమ్ముతుంది జారా కాదని కూడా అంటూ ఉంటారు. చూడండి, మొత్తం జరీ లైన్స్ వచ్చి ఇందులో మీకు జరీ లైన్స్, బాందిని డిజైన్, కిందన జరీ బార్డర్ కూడా మేడం.
ఓకే.
మొత్తం శారీలో నా look, design, shining, quality, variety చూడండి.
ఓకే.
క్వాంటిటీ ఉంది స్టాక్ మాత్రం మీకు స్టాక్ కూడా ఫుల్ బల్క్ గా ఉంటుంది.
ఓకే.
ఇలాంటి చూడండి, చూసారా?
కలర్ బావుంది. డిజైన్ బావున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా బావుందండి.
మీరు వదలరు ఈ ఐటమ్, ఎందుకంటే ఇందులో మనం జర్కన్ ఇచ్చేసాం.
అవును.
చూడండి, కట్ వర్క్ బార్డర్, స్టోన్, మొత్తం ఇదంతా స్టోన్ వచ్చి కింద జర్కన్ వర్క్ ఉందండి.
చూడండి, ఇది కట్ వర్క్ అనేది స్టోన్ అండి. మొత్తం.
డిజైన్ అండి చూడండి, చిన్న చిన్న బూటీస్, print, heavy quality border చూడండి,
అసలు ఎంత బావుందో చూడండి. ఇదంతా deer డిజైన్ జరీ తోటి అది కూడా హెవీగా ఉన్నాయో చూడండి అసలు మొత్తం చూడండి.
ప్రీమియం క్వాలిటీ ఇస్తాం మీకు. చూసారా, చాలా బాగుంటుంది ప్యాటర్న్, మోడల్, వెరైటీ, క్వాలిటీ అయితే సూపర్.
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు నేను వచ్చేసాను న్యూ లగన్షా శారీస్ అన్నమాట. అసలు ఇది శారీ షాప్ అనుకోలేదు సార్, ఏదో గ్రాండ్ ఓపెనింగ్ చేస్తున్నట్టుంది అనమాట, సెరమనీ లాగా.
అంటే మేడం టూ హండ్రెడ్ కే అంటే మా గురించి చాలా గొప్ప మాట. రెండు లక్షలు మా దగ్గర చేసి కాలేదు, ఫాస్ట్గా టూ హండ్రెడ్ కేకి వచ్చాం.
హండ్రెడ్ కే చేసి ఎన్ని రోజులు కాలేదండి, ఆ ఫాస్ట్ గ్రోత్ అయిపోయినారు. టూ హండ్రెడ్ కే యూట్యూబే కాదు, ఇన్స్టాలో కూడా టూ హండ్రెడ్ కే అయిపోయినారంటే అది కేవలం మీరిచ్చే మీ అక్క చెల్లెలకి సపోర్టు, వాళ్ళు అట్లానే సపోర్ట్ ఇస్తున్నారు, మీరు అట్లానే మంచిగా ఇంకా వాళ్ళకి ఇంకా ఆఫర్స్ ఇస్తున్నారు.
ఇన్స్టాలో కూడా అయిపోయింది. సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నాం. ఇంకా మా అక్క చెల్లెలు అలాగే సపోర్ట్ చేస్తున్నారంటే ఇవి టూ హండ్రెడ్కి, అరే ఫైవ్ హండ్రెడ్కి, థౌజండ్కే చెప్పాలా?
ఫైవ్ హండ్రెడ్ కే వెళ్ళిపోతారు, థౌజండ్ కే అంట చూడండి.
థౌజండ్కే మరి గోల్డ్ ప్లేట్ కావాలి కదండి. నాకు గోల్డ్ ప్లేట్ కావాలి, మీకు మంచి బిజినెస్ కావాలి. అలాగంటే నేను ఇంకా తక్కువ రేటులో మీ గురించి, మీరు మాకు ఇంత సపోర్ట్ చేశారు, అందు గురించి నేను ఇంకా తక్కువలో తక్కువ రేటుల్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తాను, ఇంకా ఇస్తూనే ఉంటాను మీ బిజినెస్ డెవలప్ అవ్వడానికి. టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు కదండి మాకు ఇన్స్టాలో ప్లస్ మాకు యూట్యూబ్లోని. దాని గురించి సెలబ్రేషన్గా నేను ఇస్తున్న మా అక్క చెల్లెలకి బిగ్ సేల్. ఈ బిగ్ సేల్ మీకు క్రిస్టమస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి వరకు ఈ సేల్ అనేది కంటిన్యూగా ఉంటుంది.
కంటిన్యూస్ ఎలా?
కంటిన్యూ కంటిన్యూ ఈ సేల్ ఉంటుందండి.
ఓకే
స్టార్ట్ అవుతుంది మీకు December third, December third నుంచి స్టార్ట్ అవుతుంది, మూడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది.
okay sir.
ఈ కంటిన్యూగా మీకు సంక్రాంతి పండగ వరకు కొత్త కొత్త వెరైటీస్ ఇస్తా. కాకపోతే ఎలా అయితే అప్డేట్గా మీకు వీడియోస్ వస్తూ ఉంటే అప్పటికప్పుడు తీసుకోవాలా, అప్పటికప్పుడు రావాలా. సార్ అడ్రస్ కూడా చెప్పేస్తానండి. హైదరాబాద్లోని మీకు అఫ్జల్ గంజ్ నయాపూల్ క్రాస్ అయిన తర్వాత మదీనా సర్కిల్ వస్తుంది. సర్కిల్ దగ్గరికి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమౌంట్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కనే మా న్యూ లగన్షా శారీస్ వేర్ హౌస్.
ఏంటి మళ్ళా జారా.
ఇంకేరోజు మళ్ళా స్పెషల్ జారా మా అక్క చెల్లెల గురించి తెచ్చేసానండి మళ్ళా.
ఓహో! ఎన్ని వేల డిజైన్లు ఉన్నాయో చూడండి.
ఇంకా అక్కడ పార్సల్స్ ఓపెన్ అవుతున్నాయి.
ఇంకా ఓపెన్ అవుతున్నాయి.
ఇంకా ఈ ఎన్నో వేలు ఉన్నాయి, ఎన్నో వేలు, ఇంకా ఎన్నో వేలు ఓపెన్ కూడా అవుతున్నాయండి అక్కడ పార్సల్స్.
ఆ! ఓకే.
ఈరోజు స్పెషల్గా నేను మళ్ళా మళ్ళా మా అక్క చెల్లెల గురించి ప్రతి వీడియోలో కమెంట్ ఉంటుంది, అన్న జారా ఎప్పుడు, జారా ఎప్పుడు, జారా ఎప్పుడు. ఈరోజు స్పెషల్ ఇచ్చోండి మేడం.
జారా ఇప్పుడే. ఓకే.
చాలా మంది ఏంటంటే మార్కెట్లో కూడా నేను అమ్ముతుంది జారా కాదని కూడా అంటూ ఉంటారు. దాని గురించి మేడం మీరు కూడా ఈ క్వాలిటీ పట్టుకొనే చెప్పాలి.
హ్మ్. ప్యూర్ అండి. అంటే నేను చెప్తున్నాను, సార్ చెప్పారంటే అందరికీ నమ్మకం.
ప్యూర్లో ప్యూర్.
నేను కూడా చెప్పానంటే ఇంక అందరికీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఇప్పుడు ఇప్పుడు వరకు మా దగ్గర అక్క చెల్లెలు తీసుకున్నారు, మళ్ళీ ప్రతి వీడియోలో మాకు కమెంట్స్ పెడతారు, మాకు జారా కావాలి.
ప్యూర్ జారా. హ్మ్.
ఎందుకు అడుగుతున్నారు జారా? ప్యూర్ క్వాలిటీ ఇచ్చాం, క్వాలిటీ ఇచ్చాం కదా అని అడుగుతున్నారు కదండి.
క్వాలిటీ అయితేనే కదా! హ్మ్. అదే.
ఇది కూడా ఈసారి కూడా అలాగేనండి. ప్రతి డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో.
ఇది డిజైన్స్ చూడండి. అవును.
మీకు ప్రతి బండల్లోని త్రీ డిజైన్స్ వస్తాయి. అది కూడా సెట్ వైజ్ ఫ్రెష్ స్టాక్ ఉంటుంది, సెట్ వైజ్ స్టాక్ ఉంటుందండి. ఇలాగా మీకు twenty four pieces, twenty four pieces ప్రతి బం ప్రతి బిల్కి ఒక బండల్ అయితే కంపల్సరీగా ఇస్తామండి.
ఎన్ని వస్తాయి సార్? అంటే ఒక బండల్ ఇలా వస్తది కదా! Twenty four pieces bundle.
ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
హ్మ్.
ఇవన్నీ కూడా సూపర్ స్పెషల్ జారా చూడండి, చూసారా?
ఓహో! పడిపోతున్నాయి.
కానీ ఇలా లాగితే పడిపోతున్నాయి.
ఓకే.
ఇవన్నీ అన్ని డిజైన్ ఇంకా వెనక్కి కూడా ఉన్నాయి, అందుకే చూపిస్తున్నా మీకు.
ఆ! వెనక ఇదంతా బ్యాక్స్ రాక్స్‌లో కూడా మొత్తం అదేనండి స్టాకు.
చూడండి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ర్యాక్స్ లో కూడా మొత్తం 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 జారా ఉంది, కంప్లీట్ గా జారా.
మొత్తం జారా. మరి ఇంకా ప్రైస్ చెప్పండి.
Price only to only one sixty nine rupees,
One sixty nine Zara వచ్చేసిందండి మళ్ళా.
నూట అరవై తొమ్మిది రూపాయల్లో తీసుకెళ్ళిపోండి.
హ్మ్.
ఇంకొకటి జారా మనం చిన్న ఫోల్డ్లో పెడతాం. ఈ పెద్ద ఫోల్డ్ పెట్టడానికి కారణం ఏంటంటే ఒక త్రీ డిజైన్స్ మా అక్క చెల్లెలకి అందరికీ అందాలని చెప్పి ఇలాగ బండల్ పెడుతున్నాం. చిన్న బండల్స్ కడితే మీకు బల్క్ అయిపోతుంది, అది ప్యాకింగ్లో కూడా కష్టం అవుతుంది అనమాట.
అవును. Okay sir.
Next item చాలా బాగుంటుందండి మీకు.
హ్మ్.
ఇది బ్లౌజ్ కాన్సెప్ట్లోని డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి. ఇంకా త్రీ డి మ్యాచింగ్లో శారీ కూడా ఉంది. ఇందులో కొంగులో టజల్స్ కూడా ఉన్నాయి.
ఓకే. అండ్ మధ్యలో జరీ లైన్స్.
చూడండి చూడండి మొత్తం జరీ లైన్స్ వచ్చి ఇందులో మీకు బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్లో కూడా థ్రెడ్ వర్క్ ఉందండి, ఇలా చూసుకోవచ్చు.
హ్మ్.
చూడండి ఇలా ఫుల్గా థ్రెడ్ వర్క్. ఇందులో మీరు ఒక బండల్ తీసుకుంటే ఇలా ten colours, ten different different designs వస్తాయండి.
ఓకే. ఆహా! Okay sir.
అన్నీ కూడా డిజైన్లు చాలా బాగుంటాయి.
హ్మ్.
ఫ్యాన్సీ కాన్సెప్ట్, ప్రతిదీ బ్లౌజ్ కాన్సెప్టే ఉంటుంది ఇందులోని మీకు. Without Blouse concept ఏది కూడా ఉంటుందండి.
Okay.
ఇలా చూసుకోవచ్చు.
హ్మ్.
చూడండి బటర్ఫ్లై డిజైన్ కూడా కొత్తగా ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఇగోండి బటర్ఫ్లై డిజైన్ కూడా వచ్చింది ఇందులో మీకు.
Okay sir.
ఇందులో ఇలా ఉంటాయండి అన్ని ప్రింట్స్ డిజైన్స్. ఇది ten designs, stock కూడా బల్క్గా ఉంది.
Ten saris, ten designs.
ప్రైస్ ఇది only one seventy nine rupees, one seventy nine.
One seventy nine. ఓహో! Next single colours?
Single colour ఒక టూ కలర్స్ చూపిస్తున్నానండి ఇందులో స్పెషల్గా వచ్చాయి.
హ్మ్.
ఇంకొక కలర్ కూడా రన్నింగ్లో ఉంది, తయారవుతుంది, అది కూడా వస్తుంది నెక్స్ట్ మీకు.
ఓకే.
ఇచ్చోండి ఇది ఇలా కొంగు, కలంకారీ కొంగు వచ్చి కొంగులో టజల్స్.
అచ్చా! కలంకారు. ఓకే. మొత్తం lines.
ఇది మొత్తం Sari Zari lines, bandhani design, కిందన జరీ బార్డర్ కూడా మేడం. నేను ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ కూడా క్లారిటీగా చూపిస్తాను మీకు. ఏ కలర్ కావాలంటే మీరు ఆ కలర్ తీసుకోవచ్చండి. ఇందులో మేడం ఇది బ్లౌజ్ కి వర్క్ కూడా వస్తుంది చూడండి.
ఓకే
రన్నింగ్ శారీ కూడా ఈ రేట్ ఉండదు, ఆ రేట్లో మీకు నేను బ్లౌజ్ కి వర్క్ కూడా ఇస్తున్నా.
సార్, ఒక శారీ చూపించారు కదా, ఇంకో శారీ అయితే ఈ కలర్
ఇచ్చండి, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇచ్చండి, ఇందులో కూడా అలాగే మీకు బ్లౌజ్ కి చూసుకోవచ్చండి, సేమ్ టు సేమ్ వర్క్ ఉంటుంది. ఇచ్చోడండి
బాగుంది, వర్క్ కూడా చాలా క్లాస్ గా ఉంది. ఇందులో మీకు ఎంత స్టాక్ కావాలో చెప్పండి, అంత స్టాక్ అయితే రెడీగా ఉంది.
అంతే. ఇచ్చోండి,
ఓకే సార్, మరి price two fifty nine normal sari rate అండి అది.
price only two fifty nine rupees. Two fifty nine, two fifty nine only to only.
Sir ఇది కూడా డ్యూయల్ షేడ్ లో five fifty item.
Five fifty to six fifty రేంజ్లో ఉన్నాయి డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్. ఇందులో కూడా నేను మీకు ఈరోజు స్పెషల్స్, ఇందులో స్పెషల్ కలర్ ఒక కలర్ చూపిస్తున్నా, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే
ఎందుకంటే ఇక్కడ స్టాక్ మొత్తం పెట్టలేం, పార్సల్స్ లో కూడా ఉన్నాయి. ఇంకా ఎలా మీరు వస్తూ ఉంటారో పార్సల్స్ ఓపెన్ చేస్తూ ఉంటాం, ఇస్తూ ఉంటాం. ఇందులో కూడా మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది మీకు. కొన్ని ప్లెయిన్ పైన హెవీ వర్క్ బ్లౌజెస్ వస్తాయి, ఇలా డిజిటల్ ప్రింట్ పైన కూడా మీకు మంచి స్టోన్ వర్క్ కూడా వస్తుందండి. ఇది కూడా single uniform colour లో ఉందండి.
okay sir,
ఇందులో ఇంకా డిఫరెంట్ మీకు orange colour, green colour, lavender colour, చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే
ఇది సూపర్ కాన్సెప్ట్ లో కొత్త ఐటమ్, కొత్త డిజైన్ యూనిఫామ్ లో. ఇది మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ, only madam two ninety nine rupees.
two ninety nine.
ఈసారి టూ నైన్టీ నైన్ స్పెషల్ ఆఫర్ అంటే అలా ఉంటుందండి లగన్ షా శారీస్ లో. రెగ్యులర్ ఆఫర్, మళ్ళీ ఆఫర్ అంటే ఇంకా హెవీ ఉంటుంది,
మీరిచ్చే ఈ ఆఫర్తో ఇంకొంతమంది బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తారు సార్ పక్కా.
చేస్తారు మేడం. ఇది చూడండి, మనకి ప్లాస్టిక్ బాక్స్ లో ఇలా కొంగులో టజల్స్, ఫ్యాన్సీ టజల్స్ వచ్చి మనం ప్లాస్టిక్ బాక్సెస్ లో ఇస్తాం కదండి, fancy fabric five fifty plus items ఇవన్నీ కూడా.
అవును, five fifty plus items ఇవన్నీ.
అంటే ఇందులో ఇంకా నేను ఇంకా హెవీ బ్లౌజెస్ ఇస్తాను అనమాట. అందులో ఇంకా మీకు ఇలా చూడండి, ఈ బ్లౌజ్ ఒకసారి చూడండి ఎలా ఉందో చూసారా?
ఓకే, ఆహా, లట్కన్ ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చినాయి.
లట్కన్ కూడా అది ఇది చూసారా ఎలా ఉందో?
ఓకే,
ఇలా హెవీ హెవీ బ్లౌజెస్ ఉంటాయండి అన్నిట్లో కూడా. ఇది
అంటే మీకు సెవెన్ హండ్రెడ్ రేంజ్ అండి ఖచ్చితంగా ఇవన్నీ.
ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ రేంజ్ ప్లస్. ఇది మీకు పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుందండి. మీరు ఖాళీ బ్లౌజులు చూడండి ఎంత హెవీ ఉన్నాయో. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ఇదైతే ఈ ఐటమ్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బాక్స్ లో ఉందండి.
అవును,
ఈ వెరైటీ ఇది same variety eight fifty range లో ఉన్న ఐటమ్ అనమాట.
eight fifty. అవును,
ఇది ఇది మీకు పౌచ్ ప్యాకింగ్ లో ఉంటుంది, నార్మల్ ప్యాకింగ్ కాదు, పౌచ్ ప్యాకింగ్ లో మేడం. ఇది price only three twenty rupees.
ఓహో, ఆఫర్ అంటే ఇది కదా.
ఇలా ఇంకా అందరూ కూడా చాలా మంది పచాస్ చేస్తూ ఐటమ్ అంటారు దీని పేరు. ఇది హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ, అది super quality, super design.
okay
ఇందులో నా దగ్గర కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ప్రింట్స్ అన్ని కూడా నేను స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తాను మీకు. చూడండి, ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. మొత్తం శారీలో నా look, design, shining, quality, variety చూడండి.
ఓకే,
కొత్తగా ట్రెండింగ్ ఇప్పుడు నాన్ స్టాప్ గా కొత్తగా ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది కూడా.
అవును.
ఇందులో బ్లౌజ్ కూడా హెవీ బ్రాకెట్ చూడండి.
అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
ఇందులో మీకు ఇందులో కూడా అలాగేనండి madam, ten colours ten designs వస్తాయి ఒక బండల్లో మీకు.
ఓకే, లైట్ డార్క్ అన్నీ అండి, గోల్డెన్, సిల్వర్ చూడండి, మీనా బోర్డర్స్ ఉన్నాయి.
అన్ని పేస్టల్ చాలా ఉంటాయి చూసారా, అన్ని కూడా హెవీ క్లాత్, హెవీ ఐటమ్. మీకు price only three ninety nine rupees.
ఓకే.
నెక్స్ట్ మేడం ఇదైతే బాగా గుర్తుంది, ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్లో మనం పౌచ్ ప్యాకింగ్లో వచ్చాం. బిగ్ ఎలిఫెంట్ చిన్న ఎలిఫెంట్ అని చెప్పి కింద బిగ్ ఎలిఫెంట్ ఈ పిల్లలు ఉన్న పైన ఉన్నాయని చెప్పి చూపించాం.
అవును. <chuckles> చిన్న ఎలిఫెంట్ అని చెప్పారు అప్పుడు.
ఇలా బూటీస్ ఈ ఐటమ్ కూడా అందరికీ బాగా తెలుసు కదండి. ఇందులో కొత్త డిజైన్ వచ్చింది. Five sixty five rupees item అండి ఇది. ఈ రోజు ఏ రేట్ ఇస్తానో మీరు కూడా చూస్తే చూస్తూ ఉండిపోతారు. బల్క్ క్వాంటిటీ ఉంది స్టాక్ మాత్రం మీకు స్టాక్ కూడా ఫుల్ బల్క్గా ఉంటుంది.
ఓకే.
లాస్ట్లో బ్లౌజ్ కూడా ఉందండి చూడండి. ఇది మొత్తం లుక్ ఉంటుందండి ఇలాగా శారీది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ కలర్ చార్ట్ చూడండి. six Colours కి సిక్స్ కూడా టాప్ లో టాప్ కలర్స్ ఉన్నాయండి.
Okay sir.
ఈసారి మా అక్క చెల్లెలకి ఇది price only three twenty five rupees, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఎప్పుడు ఒకసారి కొనే రేట్లకి రెండు ఇస్తామంటాం కదా, ఈసారి రెండు కాదు నాలుగు చీరలు వస్తాయి, మూడు నాలుగు.
మూడు నాలుగు చీరలు వస్తాయి మేడం.
<chuckles>
రేట్లు వీళ్ళు సైలెంట్ అయిపోతున్నారు మేడం. ఇది జరీ లైన్స్. జరీ లైన్స్ అంటే చిన్న జరీ బార్డర్ అనేది ఒక మైండ్ లో నుంచి తీసేయండి.
అవును.
ఇది మనం ఇస్తున్నాం జెకాట్ బార్డర్. అది కూడా మేడం ఫ్యాబ్రిక్ పట్టుకొని చూడండి, మెత్తగా ఉంటుంది, అది స్టిఫ్గా ఉంటుంది.
అవును కదా, నేను ఇట్లా జరి వస్తే స్టిఫ్గా ఉంటది అనుకున్నా.
అదే మరి అదే మైండ్లో మీకు ఎలా వచ్చిందో మా అక్క చెల్లెగా ఆ మైండ్లో క్లియర్ చేశాను.
<chuckles>
ఆ చిన్న సిల్వర్ బార్డర్లో అది స్టిఫ్గా ఉంటుంది బట్ట, అది లినిన్ క్లాత్. ఇది మనకి హెవీ ఫ్యాన్సీ క్లాత్, మెత్తగా ఉంటుంది క్వాలిటీ, ఇది చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు కొత్తగా వచ్చింది అనమాట, ట్రెండింగ్ అనమాట. ఈ ట్రెండింగ్ కొత్తగా వచ్చిన ఐటమ్ కూడా నేను చాలా మీకు తక్కువ రేట్లో ఇస్తానండి. చూడండి, చూసారా?
కలర్ బాగుంది, డిజైన్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా కావాలంటే ఇందులో అవైలబుల్గా ఉన్నాయండి మా దగ్గర.
అసలు బ్లౌజ్ ఇది అండి.
ఇందులో మీరు కలర్స్ కూడా చూడండి, చిన్న సెట్ వస్తుందండి. Six colours the matching set ఉంటుంది ఇలాగ మీకు.
ఓకే సార్.
ఇలా సిక్స్ కలర్స్ వస్తే సిక్స్ కి సిక్స్ కూడా టాప్ కలర్స్ అండి. ఇది మీకు ప్రైస్ నేను చెప్తున్నా, ఇది గ్యారంటీగా మీరు ఎక్కడైనా ఇంత మెత్తగా ఫ్యాబ్రిక్ ఉన్నది తీసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, సిక్స్ ఫిఫ్టీకి తక్కువ ఉండదు. నేను ఇస్తా only two ninety rupees, రెండు వందల తొంభై రూపాయలు ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్
Two నైంటీయా? ఎలా దొరికింది సార్ టూ నైంటీ?
ఎలా దొరికిందంటే మా అక్క చెల్లెలు చేస్తున్న సపోర్ట్కి, నేను చేస్తున్న ప్రయత్నానికి, నేను చేస్తున్న కష్టపడుతున్నాను కదండి, మా అక్క చెల్లెలు కూడా అలాగే కష్టపడి నాకు సపోర్ట్ చేస్తున్నారని ఈ రేట్లో ఇస్తున్నానండి.
<chuckles>
ఇది చూడండి, ఇది మాత్రం మీరు వదలరు ఈ ఐటమ్, ఎందుకంటే ఇందులో మనం జర్కన్ ఇచ్చేసాం.
అవును చూడండి, ఇది కట్ వర్క్ అనేది స్టోన్ అండి మొత్తం.
చూడండి, కట్ వర్క్ బార్డర్ స్టోన్, మొత్తం ఇదంతా స్టోన్ ఇచ్చి కింద జర్కన్ వర్క్ ఉందండి. కట్ వర్క్ బార్డర్ లోని నార్మల్ గా థ్రెడ్ వర్క్ ఇచ్చాను, అదే మా అక్క చెల్లెలు లాక్కొని తీసుకున్నారు. ఈ రోజు జర్కన్ వర్క్ ఇస్తాను. ప్లస్ ఇందులో మీకు మేడం బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు.
అసలు ఇంకా హెవీ.
బ్లౌజ్ బో చూడండి, ఇది మొత్తం జర్కన్ వర్క్, ఇది మొత్తం స్టిచ్చింగ్ చేసింది, మగ్గం వర్క్ బీడ్స్ బ్లౌజ్ ఉందండి ఇలాగా, చాలా బాగుంది.
అవును,
బ్లౌజ్ అయితే అద్దరిపోయిందండి. ఈ వెరైటీ మాత్రం మిస్ చేయొద్దు. ఇంకా ఈ వెరైటీ ఏంటి అన్ని మిస్ చేయకుండా చేయరు, అలా ఉన్నాయి చూడండి.
అసలు అన్ని మిస్ చేయరు సార్ ఈరోజు. ఓకే.
కలర్స్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో, సూపర్ కలర్స్ అండి అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్.
ఓకే సార్, మరి ప్రైస్?
ఇది యాక్చువల్లీ రేట్ అయితే సెవెన్ ఫిఫ్టీ అండి. మా అక్క చెల్లెల గురించి ఈ ఆఫర్లోని only four fifty rupees, only four fifty.
Four fifty. Okay.
Next item madam చూడండి, జరీ బూటా ప్లస్ జరీ బార్డర్. ఓకేనండి, మళ్ళీ బార్డర్ పైన ప్రింట్.
ఓకేనా? ఇంత వెరైటీ వచ్చినప్పుడు ఇదే మీకు మార్కెట్లో ఇన్ని రకాలు ఉన్నాయి ఒక చీరలో అంటే మాత్రం అది ఏ ఫైవ్ ఫిఫ్టీయో సిక్స్ ఫిఫ్టీయో రేట్లు చెప్తారు మీకు పౌచ్ ప్యాకింగ్లో బాక్సుల్లో పెట్టేసి.
ఖచ్చితంగా. అవును.
ఓకేనండి. అలాగే మా అక్క చెల్లెలు మోసపోయి మీ బిజినెస్ మీరు లాస్ చేసుకున్నారా, అలాగైతే బిజినెస్ ఆపుకున్నారా అయితే మాత్రం ఆపుకోవద్దు. ఇప్పుడు ఇలాంటి మీకు బిగ్ సేల్లో రండి, మీరు అయిన లాస్ అయినది మీరు వేరే దగ్గర తీసుకుని లాస్ అయితే కవర్ చేసుకోవచ్చు, కవర్ చేసుకోవచ్చు.
కవర్ చేసేసుకోవచ్చు.
ఇది ప్రైస్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్లోనే, మూడు వందల యాభై రూపాయలు.
ఓకే సార్.
నెక్స్ట్ ఈ ఐటమ్ మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఐటమ్, ఎనిమిది వందల యాభై రూపాయల ఐటమ్ అండి.
మెరిసిపోతుందండి అస్సలు.
ఇది వర్క్లోని సూపర్ మీకు ఎన్సీ మౌస్ ఫ్యాబ్రిక్లోని సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ అండి. చూడండి చిన్న చిన్న బూటీస్.
అసలు ఎంత బాగుందో చూడండి ఇదంతా.
ఇది అంటే యాక్చువల్గా ఒరిజినల్ డిజైన్ అయితే టెన్ థౌసండ్ది ఉంది బీట్స్లోని.
అవును.
మనం ఇది మీకు వర్క్లో ఇస్తున్నాం, అది కూడా హెవీ క్వాలిటీ. ఇది కూడా same as it is to as it is మార్కెట్లో మీకు ఎయిట్ ఫిఫ్టీకి తక్కువ అయితే దొరకదు. ఎందుకంటే నేనే ఎయిట్ ఫిఫ్టీ ఇచ్చానంటే నైన్ ఫిఫ్టీకి అయితే తక్కువ దొరకదండి. ఇచ్చండి బ్లౌజ్లో కూడా మీకు ఫుల్గా వర్క్ ఉంది, మొత్తం వర్క్ ఉంది బ్లౌజ్లో కూడా.
ఇట్లా.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉందండి. ఇందులో కలర్స్ కూడా చూసుకోవచ్చు ఎంత బాగున్నాయో, మంచి ఫ్యాన్సీ కలర్స్. బ్లౌజెస్ కూడా మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఉన్నాయి అన్నిటికీ కూడా. చూడండి మొత్తం చిన్న సెట్ అండి, six colours the matching set.
ఓకే సార్.
ఈ వర్క్, ఈ మోడల్, ఈ వెరైటీ ఇంకా చూసారంటే మీరు చెప్తున్నా కదండి, ఇలాంటి వెరైటీస్లో బాగా మీరు మంచి ప్రాఫిట్లో కూడా అమ్ముకోవచ్చు. మీ బిజినెస్లో ఏమవుతుందంటే మీ దగ్గర తీసుకెళ్ళే తీసుకెళ్లే వాళ్ళు మళ్ళీ రిపీట్ వచ్చి తీసుకుంటారు అనమాట ఈ ఐటమ్.
అవును.
ఇలాంటి వెరైటీస్, ఇలాంటి రేట్స్. ఇది నేను ఇచ్చే price only five fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు.
Five fifty, ఐదు వందల యాభై రూపాయలు. Okay sir.
Next మన టెన్ కలర్స్ టెన్ డిజైన్స్లో ఇంకా డిఫరెంట్ ఈ రోజు మీకు చాలా బాగుంటుంది. ఇది చూడండి హెవీ మ్యాస్ మేలో ప్లస్ జరీ బూటా, జెకాట్ బార్డర్, మొత్తం మీకు heavy print, heavy quality border చూడండి.
ఓ deer డిజైన్ జరీతోటి, అది కూడా
ఇవన్నీ కొత్త కొత్త అనమాట మీకు అన్ని ఇప్పుడు కొత్త డిజైన్లు అనమాట ఇవన్నీ కూడా.
బ్లౌజ్ కూడా చూడండి, ఇది కూడా బ్లౌజ్.
కలర్స్ కూడా డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంటాయో, ఫ్యాన్సీ కలర్స్ ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే.
సూపర్ గా ఉంటుంది క్వాలిటీ ఏంటి, డిజైన్ ఏంటి. మీరు ఖాళీ ఇలా డిజైన్లు చూస్తే తెలిసిపోతే ఇవన్నీ మీరు బాక్సుల్లో క్యాటలాగుల్లో కొంటున్నారు మార్కెట్లోని ఎక్కువ రేటుల్లో.
అవును.
ఇక్కడ ఈ అన్ని షాప్కి వచ్చేయండి. లగన్ షా శారీస్ అంటే, లగన్ షా అంటే శారీస్ కి బాద్షా అనమాట. ఇది మీకు
ఎప్పుడు సార్ అంటే ఇచ్చే షాకింగ్కి నేను మాట్లాడలేక నేను షాక్ అయిపోతా.
మాట్లాడకపోతుంది ఈరోజు డల్.
ఈ రోజు నాన్ స్టాప్ సారే షాక్ అవుతున్నారు సార్ వాళ్ళ ఐటమ్స్ చూసి.
ఇది only two ninety nine rupees. Bulk ఎంత కావాలో చెప్పండి, క్వాంటిటీ ఎంత కావాలో చెప్పండి.
చూడండి ఎంత ఆఫర్.
నెక్స్ట్ మేడం లెంగాలు ఇక్కడ ముందు చూపించేస్తా చూడండి.
ఓకే సార్.
ఇక్కడ లెంగాలు చూసుకోవచ్చు మీరు.
ఇది చక్క బెనారసి పట్టు, ఇది వర్క్, ఇది సిల్వర్ వర్క్ పట్టు.
ఇది చూడండి,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది పైతానీ స్టైలు, ఇది Banaras style, ఇది కూడా బెనారస్ లోనే Paithani.
Paithani style, Banaras style, Banaras Paithani, ఇలా స్టైల్గా స్టైలిష్గా మీకు సిక్స్ ఇలాగే వస్తాయండి ప్రతి బండల్లోని.
okay.
ప్రతి బండల్లో ఎలా ఉంటుందో ఒక పీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడండి సేమ్ యాజ్ it is ఈ డిజైన్ వేరే కలర్లో ఓపెన్ చేస్తున్నా. Double heavy can can కూడా ఉందండి లోపల.
okay.
చూడండి, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, హెవీ ప్రీమియం క్వాలిటీ ఇస్తాం మీకు.
ఎంత హెవీగా ఉన్నాయో చూడండి అసలు మొత్తం చూడండి.
ఇది చూసారా, చాలా బాగుంటుంది. ప్యాటర్న్, మోడల్, వెరైటీ, క్వాలిటీ అయితే సూపర్. ప్లస్ ఇందులో మీకు ఇదేమో బ్లౌజ్ అండి.
Okay sir.
ఇది చూడండి, same to as it is to green కి ఆ గ్రీన్ ఎలా వచ్చింది, ఇది మీకు మెరూన్ కి మెరూన్ అండి. ఇంకా Contrast matching లో చున్నీ అనమాట.
Okay sir.
చున్నీ కూడా మేడం All over.
ఆహా! Okay.
మీరు ఎక్కడైనా చున్నీలు చూసుకోండి, మొత్తం ఫోర్ సైడ్స్ వర్క్ అయితే ఉండదు, వర్క్ తగ్గించేస్తారు.
అవును.
వర్క్ లో దొంగతనం అనమాట. ఇది చూడండి, ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్ చున్నీ.
<laughs> వర్క్‌లో దొంగతనం.
ఇందులో ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఓకే.
చూడండి, మొత్తం సూపర్ లో సూపర్ హెవీ ఉంటాయి, అన్ని హెవీ క్వాలిటీస్ ఉంటాయి, హెవీ డిజైన్స్ కూడా.
చూడండి ఎగ్జాంపుల్‌గా ఇట్లా అన్నమాట.
ఇది చూడండి,
ఆల్ ఓవర్ వచ్చింది.
ఇది చూడండి,
ఏదో వన్ సైడ్ కాదు. ఇట్లా చూడొచ్చు మొత్తము. Okay sir.
ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. ఇందులో చూడండి చున్నీ, ఇది చూడండి, ఇందులో కూడా సూపర్.
జస్ట్ చూపిస్తున్నాము. మీకు అట్లా కుప్పలాగా అయిపోతుంది చూపిస్తుంటే.
లే ఇలా six colour six designs, అందుకే
six pieces ఇట్లా మీకు చక్కగా అంటే అర్థం కావడానికి ఇట్లా చక్కగా డిస్ప్లే చేశారు కదా!
ఇలా పెట్టిస్తాం క్లారిటీగా, ఇలా మీకు అర్థం అవ్వాలని.
అవును.
ఇందులో ఇలా చూపిస్తే మీకు కూడా అర్థం అవుతుందండి.
హ్మ్.
ప్యాకింగ్ లో ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇదంతా ఇలా ఉంటుంది మీకు, చాలా బాగుంటాయండి. డిజైన్స్ అయితే సూపర్ గా ఉంటాయి. ఈ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి. Price only seven eighty rupees, ఏడు వందల ఎనభై రూపాయలు.
Seven eighty ఏడు వందల ఎనభై. ఓకే.
నెక్స్ట్ మేడం, మనకి డోలాలో ఈ బార్డర్ అయితే మీకు తెలుసు. రేట్ కూడా మీరే చెప్పాలి. ఇది ఏంది బార్డర్ది Six fifty ఈ బార్డర్ రేటు కరెక్ట్ చెప్పారు.
Six fifty. హ్మ్.
విస్కోస్లో ఈ రేటే ఉందండి.
హ్మ్.
మేడం ఈరోజు పాస్ అయిపోయారు, మళ్ళీ నేను ఫెయిల్డ్ కూడా చేస్తాను. ఇది చూడండి, ఫెయిల్ చేస్తాం.
పాస్ అయిపోయినాక కూడా ఫెయిల్ చేస్తారా అంట.
ఇది చూడండి, ఇది చూసారా పళ్ళు,
ఓకే. కలంకారీ పళ్ళు మొత్తం శారీ అంతా కూడా చూడొచ్చండి.
టూ సైడ్స్ కూడా పికాక్ బార్డర్ అండి.
అవును.
సూపర్లో సూపర్ క్వాలిటీ. ఇది చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
హ్మ్. ఆ! ఓకే.
ఇందులో కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ పేస్టల్ కలర్స్ ఒకటి.
చాలా బాగున్నాయి. మంచి కొత్త కలర్స్. ఓకే.
ఇందులో కూడా సేమ్ బార్డర్లో మేడం నా దగ్గర ఇంకా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
హుహు.
చూడండి, మొత్తం ఎయిట్ కలర్స్ ఉంటాయండి.
ఓకే.
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో మీకు.
ఓకే సార్. మరి చెప్పండి నేను ఫెయిల్ చేస్తా అన్న price.
Only two ninety nine rupees, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Two ninety నైనా? ఓహో!
నెక్స్ట్ మీకు బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోని ప్యూర్ క్రేప్ జార్జెట్లో టూ డీ మ్యాచింగ్లోని మంచి వర్క్ బ్లౌజెస్లో రిచ్ పళ్ళు ఐటమ్ అండి.
హ్మ్.
ఇది చాలా బాగుంటుంది.
ప్యూర్ బెనారస్ ఐటము.
ఇలా చూసారా, ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
సార్ నేను మనం ట్వెల్వ్ ఫిఫ్టీ ఆ రేంజ్ కదా సార్ ఇది?
ఆ కాన్సెప్ట్ అదే కాన్సెప్ట్ ఇది ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్లో ఉందండి మీకు మార్కెట్లోని, లగన్ షాలో కాదు.
హ్మ్.
ఎందుకంటే మరి లగన్ షా అంటే బాద్షా కదండి శారీస్కి.
భాష.
ఇచ్చు ఇచ్చోండి వర్క్ బ్లౌజ్, ఇది కొత్త డైలాగ్ వచ్చింది ఈరోజు.
ఒక్కసారి అదే భాష. ఓకే.
ఇచ్చోండి కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చండి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇది ఎల్లో కాదు, ఇది మీకు గ్రీనిష్ కలర్ అండి.
హ్మ్.
ఇలా సిక్స్ కలర్స్ సిక్స్ డిజైన్స్ ఉంటాయి. Price only five ninety nine rupees, only five ninety nine.
Five ninety nine. Okay.
ఇంక కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇది కొత్త కాన్సెప్ట్ అండి. ఇందులో బ్లౌజ్ లో కూడా కొత్త కాన్సెప్ట్ వస్తుంది, చాలా బాగుంది. జరీ లైన్స్ the ప్రీమియం క్వాలిటీ అండి, ఇది చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు అప్డేట్ గా ఫుల్ గా నడుస్తున్న కొత్త ఐటమ్, కొత్త డిజైన్.
ఓకే.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో జెకాట్ బార్డర్. ఇందులో ఇప్పటి వరకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ రాలేదండి, టోన్ టు టోన్ మ్యాచింగ్ లో వచ్చింది.
హ్మ్.
ప్లస్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలా మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది చూడండి.
ఓకే.
ఇలాగా మీకు బ్లౌజ్ లో చిన్న సెట్ ఫోర్ ఫైవ్ ఉన్నాయండి, five piece five piece pouch packing లో ఉంటుందండి ఇలాగా.
సెట్ కూడా చిన్న సెట్ ఫోర్ కలర్స్ వస్తాయి. ఫైవ్ వచ్చినాయా sir? Okay. Okay.
మీకు Pouch packing లో ఇది price only five ninety rupees.
Okay sir. Okay, so next పట్టు మీనా.
పట్టు మీనాలో కూడా ఫోల్డింగ్ చూడండి ఎంత బాగుందో, ఇది సూపర్ షైనింగ్ చూడండి.
షైనింగ్ కూడా అసలు బాగా షైన్ అవుతుంది.
ఒక శారీ కూడా కొంచెం ఇలా ఓపెన్ చేస్తాం మీకు, చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్ లుక్ క్వాలిటీ అండి ఇది. సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్. చూడండి ఇలా వస్తుంది ప్యాటర్న్, డిజైన్, కొత్త ప్యాటర్న్, కొత్త డిజైన్.
ఫోల్డింగ్ కొత్తది. <chuckles>
ఇందులో మేడం ప్రతి డిజైన్లో సిక్స్ కలర్స్ లాగా మ్యాచింగ్ సెట్ ఉంటుంది అనమాట.
Six colours sir.
కొన్ని సిక్స్ కలర్స్, కొన్ని సెవెన్ కలర్స్ వస్తాయి. అంటే కొన్ని కొత్త కొత్త కలర్స్ కూడా కంపెనీ నుంచి ఎలా వస్తాయో అవి కూడా మేము తొందరగా ఫాస్ట్గా తెచ్చిచ్చేస్తాం అనమాట.
Okay ఓకే
ఇది చాలా బాగుంటుందండి, సూపర్ ఫాస్ట్ సేలింగ్ ఐటమ్. ఈసారి మీకు ఇది స్పెషల్ రేట్లో only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు.
three eighty five. ఈరోజు నేను షాక్ అయ్యానండి, మామూలు షాక్ కాదు అసలుకి. అంటే అసలు దీని గురించి అప్డేట్ ఏం తెలియదు నాకు. ఈ టూ హండ్రెడ్కే ఇంత హడావిడి, ఈ అసలు హడావిడి అయితే పక్కన పెడితే రేట్లు అండి, ఏమన్నా ఉన్నాయా రేట్లు?
తెలీదు. స్టాక్ కూడా మీరు ఇక్కడ క్వాంటిటీ చూసుకోవచ్చండి.
స్టాక్ అవును మొత్తం.
ఇక్కడ మొత్తం స్టాక్ కూడా క్వాంటిటీగా, ఇంకా ఇదే స్టాక్ కాకుండా ఇంకా ఇక్కడ నాకు ప్లేస్ సరిపోవట్లేదు, ఎందుకంటే ఇంత క్వాంటిటీ సేల్ కూడా అవుతుంది, ఇంత క్వాంటిటీ అనేది స్టాక్ కూడా వస్తుంది. మనం ఇంకా మన బ్రాండ్ కూడా ఓపెన్ చేస్తాం, Lagan Shah sarees L S sarees box కూడా తెచ్చేసామండి.
ఆహా, ఓన్ బ్రాండింగ్ కూడా.
ఓన్ బ్రాండింగ్, ఇప్పటి నుంచి ఓన్ బ్రాండింగ్. మన ఓన్ బ్రాండింగ్ లో క్వాలిటీ, డిజైన్ అన్ని కూడా చాలా పెర్ఫెక్ట్ గా ఉంటాయండి. ఎందుకంటే ఇది ఎల్ఎస్ శారీస్, లగన్ షా శారీస్ బాక్సెస్ కూడా వచ్చేసాయి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ ఉంటాయి. అంటే ఇప్పుడు చూడండి మన తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి డిజైన్స్, ఎలాంటి మోడల్స్, ఎలాంటి ప్యాటర్న్స్ నడుస్తాయో అది మనకి తెలుస్తుంది, నాకైతే తెలుస్తుంది కదండి. ఇప్పుడు సూరత్లో ఉన్నాయండి, బనారస్లో ఉండి ఎక్కడైనా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేసేది మొత్తం ఇండియా గురించి తయారు చేస్తారు.
అవును,
ఓకేనండి. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి మన ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటివి నడుస్తాయో అలాంటి ప్యాటర్న్స్ తయారు చేయించి ఈ లగన్ షా శారీస్ బ్రాండ్ బాక్స్లో తెప్పిస్తున్నాను మీ గురించి కొత్తగా.
ఎంత కష్టపడుతున్నారండి మీకోసము చాలా.
అది ఇంకా మీరు మర్చిపోకుండా డిసెంబర్ మూడో తారీఖు, డిసెంబర్ థర్డ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది ఈ బిగ్ సేల్. ఈ బిగ్ సేల్లో మాత్రం మా అక్క చెల్లెలు మిస్ చేయకుండా తొందరగా విజిట్ చేయండి. కంటిన్యూగా నాన్ స్టాప్గా మళ్ళీ గుర్తుపెట్టుకోండి, క్రిస్టమస్, న్యూ ఇయర్, సంక్రాంతి వరకు నాన్ స్టాప్గా ఈ సేల్ అనేది నడుస్తూ ఉంటుందండి. ఇంకా నా వీడియో నచ్చితే మాత్రం బాగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.